లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ movies ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
పవర్ స్టార్ Pawan Kalyan ఎప్పటి నుంచో చేస్తోన్న సినిమా హరిహర వీరమల్లు. ఈ చిత్రాన్ని డైరెక్టర్ krish తెరకెక్కిస్తున్నారు. ఎప్పటి నుంచో వార్తల్లో ఉన్న ఈ సినిమా ఇంకా షూటింగ్ పూర్తి కాలేదు. ఎప్పుడు పూర్తవుతుందో క్లారిటీ లేదు. తాజాగా ఈ సినిమా మొత్తానికి క్యాన్సిల్ అయిందని, ఇక వీరమల్లు లేనట్టే అని టాక్ వినిపించింది. అందుకనే krish వేరే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారని, అనుష్కతో సినిమా చేస్తున్నారని వార్తలు వచ్చాయి. దీంతో నిర్మాత am rathnam రంగంలోకి దిగి అలాంటిది ఏమీ లేదు, వీరమల్లు ఖచ్చితంగా వస్తుంది, ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుందని, త్వరలో గ్లింప్స్ రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు మరో విషయంపై క్లారిటీ ఇచ్చారు. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు అంతా సీక్వెల్ ట్రెండ్ నడుస్తోంది. చిన్న సినిమా పెద్ద సినిమా అనే తేడా లేదు. అలాగే హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా సీక్వెల్ తీస్తామని అనౌన్స్ చేసేస్తున్నారు. వీరమల్లు మేకర్స్ కూడా అలాగే ఆలోచిస్తున్నట్టున్నారు. ఈ చిత్రాన్ని 2 పార్ట్లుగా తీస్తున్నామని నిర్మాత am rathnam క్లారిటీ ఇచ్చారు. అంతేకాకుండా Pawan Kalyan తో చేస్తోన్న సినిమా డబ్బుల కోసం కాదని, అలా అనుకుంటే 2 నెలల్లోనే సినిమాను కంప్లీట్ చేయించేవాడినని, ఈ సినిమా ఆయన కెరీర్లో ఎప్పటికీ మర్చిపోలేని సినిమాగా నిలుస్తుంది అని చెప్పారు. ఆయన స్థాయిని మరింతగా పెంచే సినిమా వీరమల్లు అన్నారు. ప్రస్తుతం పవన్ పాలిటిక్స్ లో బిజీగా ఉన్నారు. ఏపీ ఎన్నికల తర్వాత వీరమల్లుకు డేట్స్ ఇచ్చారట. ఈ ఇయర్ ఎండింగ్ కు ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి వచ్చే సంవత్సరంలో వీరమల్లును రిలీజ్ చేస్తారట. అలాగే సెకండ్ పార్ట్ ను కూడా త్వరగా కంప్లీట్ చేసి first part and second part కు మధ్య ఎక్కువ గ్యాప్ లేకుండా రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. మొత్తానికి నిర్మాత am rathnam వివరణతో వీరమల్లు మరోసారి వార్తల్లోకి వచ్చింది. మరి వీరమల్లు ఎప్పుడు వస్తాడో క్లారిటీ తెలియాలంటే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే.